నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు ఒక very important social and political issue గురించి డిస్కస్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను నేను ఆఫ్టర్ లాంగ్ టైం. మనకు ఆ, ఇప్పుడు లెవెన్త్, మొన్న డిసెంబర్ లెవెన్త్ నుంచి <clears throat> sarpanch election start అయినాయి. అయితే సో సర్పంచ్ ఎలక్షన్లో జనరల్గా పవర్లో ఉన్న పార్టీకి ఎడ్జ్ ఉంటుంది. సో అది very common, but that's okay. ఇప్పుడు ఏంటంటే అవతల పక్క పవర్లో ఉన్న పార్టీ కాకుండా అపోజిషన్ ఉన్న పార్టీ కూడా బలంగా ఉండడం వల్ల ఈసారి ఎలక్షన్లు కొంచెం టఫ్గా నడుస్తున్నట్టు తెలుస్తుంది. సో ఆల్మోస్ట్ సిక్స్టీ ఫార్టీ ఆ రేంజ్లో వస్తున్నట్టు రిజల్ట్స్ వస్తున్నట్టు తెలుస్తుంది. But that's a different story. అది పొలిటికల్గా రిజల్ట్స్ వేరు, that's okay. But ఇక్కడ ఒక ఒక బాధాకరమైన విషయం ఏంటంటే రిజర్వ్ స్థానాలలో కూడా, for example S C S T reserve అయిన స్థానాలలో పోటీ చేసే అభ్యర్థులు ఒక విపరీతమైన ఆ, ధోరణిలో ఖర్చు పెట్టాల్సిన రావాల్సిన పరిస్థితి, అది చాలా ప్యాథటిక్. ఎందుకంటే మనకు రిజర్వేషన్లు ఇచ్చింది రాజ్యాంగం, రిజర్వేషన్లు ఇచ్చిందే మనము కంపీట్ కాలేమని. ఎవరితోని? రిచ్ క్లాస్తోని, జనరల్ క్లాస్తోని, భూస్వాములతోని, వాళ్ళతో కంపీట్ కాలేమని అంబేద్కర్ గారు రిజ- రిజర్వేషన్లు పెట్టారు. దాని అర్థం ఏంటంటే మన కోసమే స్పెషల్గా కొన్ని అలొకేట్ చేస్తారు, అందులో మనమే రూల్ చేయాలి, లేదంటే మనమే ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగాలు అయితే మనమే ఉద్యోగం చేయాలనేది దాని ఉద్దేశం. మనం వాళ్ళ ఆ- ఆ సమాజంతో పోటీ పడలేం కాబట్టి మనకంటూ ప్రత్యేకంగా స్పెషల్గా ఇచ్చారు అవి. అట్లాంటి దానిలో కూడా ఇవాళ వాళ్ళు ఎట్లయితే పోటీ పడుతున్నారో అదే తరహాలో మనం కూడా పోటీ పడితే ఇంకా రిజర్వేషన్లు ఎందుకు మనకు? అసలు రిజర్వేషన్ అవసరమా? ఒక అభ్యర్థి, ఒక సర్పంచ్ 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 అభ్యర్థి, ఎస్టీ అభ్యర్థి నిలబడి ఒక్కొక్క అభ్యర్థి నలభై నుంచి యాభై లక్షలు ఖర్చు పెట్టి ఎలక్షన్లు కొట్లాడుతుందంటే, ఇంకా పోయినసారి అంతకుముందుసారి జనరల్ అయిన ప్రతి జనరల్ అయిన సందర్భంలో జనరల్ అభ్యర్థులు, ఓసీ అభ్యర్థులు నలభై నుంచి యాభై లక్షలు ఖర్చు పెట్టి గెలిచిరా ఓడిరా పక్కన పెడితే పెట్టే కెపాసిటీ ఉంది, పెట్టిరు. ఇవాళ నీకు రిజర్వేషన్ ఇచ్చిరంటేనే మిమ్మల్ని గుర్తించినట్టు, మీకు అవకాశం ఇచ్చినట్టు, మీరు పరిపాలించుకోండి అని. దాన్ని పక్కన పెట్టి నలభై నుంచి యాభై లక్షలు ఒక ఎస్టీ అభ్యర్థి, ఒక ఎస్సీ అభ్యర్థి ఇట్లా ఖర్చు పెడితే దాని అర్థం ఏంది? రిజర్వేషన్ అవసరం లేనట్టే కదా మనకు. ఎందుకు మాట్లాడుతున్నా రిజర్వేషన్ గురించి? ఇప్పుడు ఒక పక్క ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం ద్వారా వచ్చిన రిజర్వేషన్లు ఉన్నాయి, అది ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లు కూడా ఉంటాయి. సో స్థానిక సంస్థల ఎలక్షన్లో మన గవర్నమెంట్, సెంటర్ స్టేట్ గవర్నమెంట్ తీసుకునే పాలసీ ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి. అది ఎస్సీ ఎస్టీలకి సేమ్ యాజ్ it ఈస్గా కాన్స్టిట్యూషన్లో ఏమన్నదో అదే లోకల్ బాడీస్ కూడా ఇచ్చారు. But at the same time మనమేం పోరాటం చేస్తున్నాం ఇక్కడ, బీసీలకు కూడా బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి. ఏది పొలిటికల్గా పొలిటికల్గా BC reservation ఇస్తే మేము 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 నిలబడగలుగుతాము. ఎందుకంటే నువ్వు ఒక జనరల్ అభ్యర్థిని పోటీ పడాలంటే నీ నీ స్తోమత సరిపోకనే కదా ఈ పోరాటం చేసేది. మనకు BC reservation ఉంటే మనకు కొన్ని సీట్లు అలొకేట్ అయితే వాటిలో మనం కొట్లాడతాము, గెలుస్తాము, మనం మనం పరిపాలించుకుంటాము, ఈ జాతి ఎదుగుతుంది, బహుజనులు ఎదుగుతారనే ఉద్దేశంతోనే మనం BC reservation కావాలంటున్నాం. అరే ఒక పక్క BC reservation కావాలనుకుంటా, ఇంకో పక్క ఎస్టీ ఎస్సీలకి ఇచ్చిన సీట్లలో కూడా లక్షల లక్షల కోట్లలో కూడా పోతున్నాడు కొన్ని చోట్ల ఖర్చులు పెడుతుంటే రేపు పొద్దున వాళ్ళే అంటారు, ఎవరైతే మీ పెద్ద నాయకులు మీ పైన కూర్చొని పెట్టిస్తున్నారో వాళ్ళే అంటారు, నీ దగ్గర నీ పైసలు ఉన్నాయా, నీకెందుకు రిజర్వేషన్ అంటారు. ఇప్పుడు ఏడ పెట్టుకోవాలి తలకాయ? BC reservation రేపు పొద్దున ఇదే పాయింట్ మీద BC రిజర్వేషన్లో ఎవడన్నా రైజ్ చేస్తే ఒక ఆయన అంటాడు, మనం BC reservation పోటీ చేస్తుంటే ఇంకొక ఆయన అంటాడు, వీళ్ళు మొన్న సర్పంచ్ ఎలక్షన్లో ఎస్సీ ఎస్టీ నిలబడ్డారు, అడ్డగోలు ఖర్చు పెట్టారు, వీళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు, ఇంకా బీసీలకు ఎస్సీ ఎస్టీల కంటే బీసీలు ఇంకా కొంచెం స్ట్రాంగ్ ఉంటారు కదా, వీళ్ళకి అవసరం రిజర్వేషన్ అంటారు. ఇంకా ఆ పరిస్థితి తెచ్చుకొని మన కొట్లాటని మనమే బలహీనపరచుకొని ఎంత వికారమైన పద్ధతిలో పోతున్నామంటే, ఏ నువ్వు పైసలు పెట్టకపోతే ఎలక్షన్లు ఆగి ఆగిపోతాయా, ఎలక్షన్లు నడవాయా, రాజ్యాంగం ఒప్పుకోదా? ఎవరి కోసం పెడుతురు? ప్రజలని పైసలు ఇచ్చి పిచ్చోళ్ళని చేస్తున్నారు. ఒక పక్క నిలబడిన క్యాండిడేట్లు వాడు ఎస్సీయా ఎస్టీయా చూడకుండా వాంతను ఖర్చు పెట్టిస్తున్నారు. ఎవరు ఎవరు అంటే వారే పెద్దలు, దొరలు. ఎందుకంటే ఇంకొకడు ఇంకొకడు ధైర్యం చేయదు రేపు పొద్దున్న నిలబడేటందుకు. రిజర్వేషన్ వచ్చినా కూడా దొర నాతోని కాదు, నువ్వు ఎట్లా అంటే అట్లా అని చెప్పేసి వాడు వాడిస్తే వాడు పైసలు ఇస్తే ఆ పైసలతోని ఖర్చు పెట్టి గెలిచి వాడికి ఉడిగం చేయాలి. ఇదే అవుతుంది రేపు రేపు. ఏడికెళ్ళి వస్తే పైసలు మీకు ఇన్ని పైసలు, ఎస్సీ ఎస్టీలకు బీసీలకు కూడా ఏడికెళ్ళి వస్తే ఇన్ని పైసలు? ఏమైనా తాత ముత్తాతలు వందల వందల ఎకరాలు ఉన్నాయా? మనకేమన్నా నేలమాలిగల పైసలు దాచిపెట్టి పోయిర్రా? మనకి రాజు కోటలు ఉన్నాయా? వేల ఎకరాల భూములు ఇచ్చిపోయిర్రా? లేవు. ఎవడో ఒక ఒక అలవాటు చేసిపోయిండు, ఆ అలవాటు దరిద్రంగా ఇంకా పాక్కుంటా పోతా ఉన్నది. ఇంకా దరిద్రం ఏంటంటే ఈ ఎస్టీ ఎస్టీలతో ఖర్చు పెట్టడము. ఇది జనరల్ ఫర్ ఎగ్జాంపుల్ మా మా ఖమ్మం డిస్ట్రిక్ట్లో తీసుకుంటే పాలేరు లాంటి నియోజకవర్గం జనరల్ జనరల్ నియోజకవర్గం, ఎమ్మెల్యే జనరల్ అనమాట. సో అక్కడ ఆయన జనరల్ కాబట్టి ఆయన దగ్గర వనరులు బాగుంటాయి కాబట్టి ఆ సర్పంచ్ అభ్యర్థులు డబ్బులు ఇచ్చి పెట్టిస్తున్నాను అనుకుందాం. అది అది ఒక దరిద్రం అయితే, ఇంత అంతకంటే దరిద్రం ఏంటంటే రిజర్వ్డ్ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు కూడా, ఏది మధిర లాంటి కాన్స్టిట్యున్సీలో కూడా, వరంగల్లో కొన్ని కాన్స్టిట్యున్సీలో, అన్ని జిల్లాలలో కూడా ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్ అయిన క్యాండిడేట్లు కూడా అడ్డగోలుగా పైసలు ఖర్చు పెట్టిస్తారు. ఇది ఇది దేనికి దారిస్తుంది? రిజర్వేషన్లో వచ్చిన ఎమ్మెల్యే గారు మీ రిజర్వేషన్ లేకపో లేకుంటే మీరు వచ్చేటోళ్ళు ఆడ అసలు మీకు సీట్ వచ్చేదా? రిజర్వేషన్ లేకుంటే ఎస్సీ ఎస్టీలకు ఒక్క సీట్ అని వస్తుందా? ఒక్క ఎమ్మెల్యే సీట్ వస్తుందా? రాదు.
వచ్చిన దాంట్లో మీకు మీరు గెలిచిర్రు, పార్టీ సరే పార్టీలు ఉంటాయి, సరే మీరు ఎట్లా గెలిచిర్రు? రిజర్వేషన్ ద్వారా, మీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ద్వారా మీరు గెలుచుకుంటూ వచ్చిర్రు. దాన్ని మీరు కింద తరానికి కింద లెవెల్కి పంచాలి కదా. రిజర్వేషన్లు వచ్చిర్రు, సర్పంచులకి ఒక పది శాతం పదిహేను శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఆ పది పదిహేను శాతంలో వదిలేయాలి కదా. అక్కడ కూడా విపరీతమైన ఫైట్ చేయాలి, మనము పైసలు పెట్టాలి. ఇది మామూలు కొట్లాడమని చెప్పకూడదా? వాళ్ళు వదిలిపెట్టండి, అన్రిజర్వ్డ్ బి జనరల్ ఎమ్మెల్యేలు వదిలిపెట్టండి. రిజర్వ్డ్ ఎమ్మెల్యేలు మీ పరిస్థితి ఏంది? ఎందుకు అట్లా కొట్లాడిపిస్తుర్రు? పైసలు పెట్టమని ఫోర్స్ చేసి, అంటే వాళ్ళు పెట్ట వాళ్ళు పెట్టినట్టు మేము పెట్టమన్నామా అంటారు, వాళ్ళు వాళ్ళు మేము బలవంతం చేసినామా అంటారు. బలవంతం చేయకుంటే వాడు భయపడతాడు మిమ్మల్ని చూసి. పైసలు పెట్టలేదంటే వాడిని బదనాం చేస్తారు. వాడు తల తాకట్టు పెట్టు, ఉన్న పొలం అమ్మ, అక్కడ అప్పు చేసు అప్పు చేసు తీసుకొచ్చి పెట్టాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలా మిత్రులారా, ఎవరికి భయపడొద్దు. ఎవరి పార్టీ ఎవడయ్యా జాగీర్ కాదు, ఎవడయ్యా సొత్తు కాదు. పార్టీ అంటే పొలిటికల్ పార్టీ, దానికి ఒక లీడర్ ఉంటాడు, పైన ఉంటాడు. వాడేం డబ్బులు పెట్టమని చెప్పడం మేము. ఈ నాయకులు ఎవరైతున్నారో మీ పైన వాళ్ళ చరిస్మా కోసం మేము గెలిపించినామని చెప్పుకొని జబ్బాలు తెచ్చుకోవడం కోసము మిమ్మల్ని బలి చేస్తారు. ఇది రాజకీయ ఆర్థిక హత్యలు. ఇది ఇంతకుముందు ఫిజికల్గా హత్య చేసేటోళ్ళు, కత్తి తీసుకొని పొడవడము అని చంపడము నరకడం చేసేటోళ్ళు రాజకీయాలలో. ఇప్పుడు ఏం చేస్తారు? రాజకీయ హత్యలు చేస్తున్నారు. ఇది రాజకీయ హత్యలు వాళ్ళు చేస్తుంటే మీరు రాజకీయంగా సూసైడ్ చేసుకుంటున్నాం. మనం ఏం చేస్తున్నాము? మనకు ఉన్నా లేకున్నా కూడా ఏదో బిర్రు కోసం పోయి ఉన్న పైసలన్నీ తగలబెడుతున్నాం అందులో. ఎందుకు? ధైర్యం లేక కాదు, మనం మనకు అర్థం కాక, ఆ కాన్సెప్ట్ ఏందో అర్థం కాక. అవును నేను నిలబడతా, నా నేను పెట్టను, మా ఎస్సీ మా ఎస్సీకి వచ్చింది, మా ఎస్టీకి వచ్చింది, మేము నిలబడతాము, మాకున్న కాడి చేసుకుంటాము, మాకు అవకాశం వచ్చింది, కొట్లా నీరు అనరా? ఎవడో చెప్పినా వినాల్సిందేనా మనం? ఇది ఇట్లనే పోతే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఇప్పుడు మనకు రిజర్వేషన్లు ఉంటాయి జాబులలో, బీసీలకు ఇరవై శాతము, ఎస్సీలకు పది శాతం, పదకొండు శాతము ఇట్లుంటాయి. ఒక పది జాబులు ఉన్నాయి అనుకున్నా, పది జాబులు ఎనిమిది జాబులు రిజర్వ్డ్ కేటగిరీలు ఉన్నాయి, రెండు జాబులు జనరల్ ఉన్నాయి అనుకున్నా. అయితే ఈ జనరల్ సరే ఐదు ఫిఫ్టీ పర్సెంట్ ఐదు రిజర్వ్డ్ ఐదు జనరల్ అనుకుంటే, ఈ రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్న జాబులు జనరల్ కేటగిరీలో ఉన్న జాబులకి ఒకటే మార్క్ కట్ ఆఫ్ మార్క్ పెడితే మనకు వస్తాయా జాబులు? జనరల్ కేటగిరీలో వాడికి తొంభై మార్కులు వచ్చినాయి వందకు, రిజర్వ్ కేటగిరీలో వందకు యాభై మార్కులు వచ్చినాయి, టాప్ మార్కు యాభై మార్కులు అనుకుందాం రిజర్వ్ కేటగిరీలో వచ్చినాయి. వాడికి జనరల్లో తొంభై వచ్చినాయి కాబట్టి నీకు కూడా తొంభై రావాలి, నీకు రిజర్వ్ అయినా సరే నీకు తొంభై రావాలి, లేకుంటే నీకు ఉద్యోగం ఏమంటే ఏం చేస్తావు అప్పుడు? అసలు ఉద్యోగాలు వస్తాయా మనకు? ఎవరికైనా వస్తాయా? ఎవరికి రావు. ఇప్పుడు అదే పరిస్థితి పొలిటికల్స్ పాలిటిక్స్లో కూడా ఇదే పరిస్థితి. నువ్వు రిజర్వ్ అయినా కాకున్నా కూడా నువ్వు నేను ఖర్చు పెట్టేట్టే పెట్టాలి.
ఎవరి కోసం పెట్టాలి? ఎందుకు పెట్టాలి? అది ప్రజలకు సేవ చేద్దాము, సేవ చేసేది పక్కన పెడితే మిమ్మల్ని మీరు పరిపాలించుకోండి అని మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది, అవకాశం అది. దానిని అడ్డగోలుగా కాళ్ళ కింద వేసి తొక్కినట్టు సచ్చినట్టు ఖర్చు పెట్టారు కొడుకులారా, లేకుంటే మీ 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 పరువు తీస్తామన్నట్టు తయారయ్యారు. ఇప్పుడు ఎవరి కోసం తెలుసా అది? ఈ నాయకులు ఆ నాయకులతోని శబాస్ అనిపించుకోవడానికి. నిన్నెవడు పొగడాడు, నువ్వు నలభై లక్షలు పెడితే యాభై లక్షలు పెడితే నిన్నెవడు పొగడాడు, పైన నిన్ను ఎవడు గుర్తించాడు? నీ నీకంటే ఒక స్థాయి పైన గుర్తిస్తాడు నిన్ను, కానీ ఆ పైన ఎవడు గుర్తించాడు నిన్ను? నిన్ను ఎవడ పెట్టమన్నారు ఒళ్ళు వాళ్ళు పెట్టినావు అంటాడు. అరే జనరల్లో కొట్లాడినీరు వాళ్ళు, కొట్లాడినీరు మస్తు పైసలు ఉన్నాయి కొట్లాడినీరు వాళ్ళని. కానీ ఈ రిజర్వ్డ్ రిజర్వ్ క్యాండిడేట్లు కూడా ఇన్ని పైసలు పెట్టి, నాకు మొన్న బాధ, ఒక రిజర్వ్ ఇద్దరు గిరిజన బిడ్డలు నిలబడి నలభై నలభై లక్షలు ఖర్చు పెట్టి ఎలక్షన్ కొట్లాడారంటే ఎంత బాధ అంటే, అరే రిజర్వ్ రిజర్వేషన్ అంటేనే వాళ్ళకి ఏం లేదంటారా నాయన. దాంట్లో కూడా మళ్ళీ వాళ్ళని గోకి నాకి వాళ్ళ దగ్గర గుంజుకొని వాళ్ళతో కొట్లాడిపించి, ఇది ఏం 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 పాలిటిక్స్, ఇది ఏం దరిద్రమైన పరిస్థితి. అది కూడా ఒక రిజర్వేషన్ కాన్స్టిట్యున్సీలు, ఏది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఎస్టీకి రిజర్వ్ అయిన సర్పంచ్ ఎలక్షన్లలో, ఎస్సీకి రిజర్వ్ అయిన సర్పంచ్ ఎలక్షన్లలో డబ్బులు పెట్టించి కొట్లాడిపించి కోడి పందాలు పెట్టినట్టు పెట్టి ఆగమాగమా వాళ్ళ వాళ్ళ పిల్లలు నోటికాడ కూడి తీసుకున్నట్టే. వాళ్ళకేం వందల వందల ఎకరాలు ఉండయి, కోట్ల కోట్లు ఉండయి. మనం మనం కూడా ఆలోచన చేయాలి ఇది. ముఖ్యంగా కంటెస్ట్ చేసే నాయకు పిల్లలు ఎవరైతే ఉన్నారో, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దీన్ని గమనించాలి. నీకు నిలబడే హక్కు ఉన్నది, నువ్వు డబ్బులు లేకపోతే నీకు సీట్ అనడానికి హక్కు ఎవరికి లేదు. ఎందుకంటే రిజర్వ్ స్థానాల్లో మనకి ఇచ్చింది అవకాశం దానికి కాబట్టి గమనించాలి. ఇది ఎట్లనే కంటిన్యూ అయితే రేపు పొద్దున బీసీ రిజర్వేషన్లు ఇదే సాకుతోనే ఆపుతారు, ఇదే సాకుతోని ఎందుకే నీకు బీసీ రిజర్వేషన్ అంటారు. ఇంకా అది చట్టం కాలే. ఒకవేళ అయ్యే అవకాశం వచ్చినా కూడా ఇన్ని పైసలతో కొట్లాడుతారు మీరు, ఇన్ని పైసలు ఉన్నాయి మీకు, ఒళ్ళు బలిసింది, ఇంకెందుకు మీరు రిజర్వేషన్ అంటారు. ఇది గమనించాలి. ఈ ఈ అరాచకమైన రాజకీయం చేసుకుంటా పోతే రేపు ఏమవుతుందంటే పెట్టుబడిదారీ వ్యవస్థ, క్లెప్టోక్రసీ అంటారు. అంటే పైసల నుండి ఆడిస్తాడు, నువ్వు రిజర్వేషన్ అయినా కాకుండా ఆ సీట్లు నిన్నే ఆడి ఆడిస్తాడు, ఆడు ఆడాలి మనం. ఇట్లా ఆడుకుంటా పోతే మళ్ళీ వెనక్కే పోతాం, ముందుకు రామిగా. ఈ దరిద్రమైన స్థితి నుంచి బయటికి రావాలంటే వాడు ఇచ్చిన వెయ్యి రెండు వేలు ఎవరికి ఏం కావురా నాయన. ఒక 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 సాయంత్రం పూట కూర్చుంటే అయిపోతాయి. మన ఇంట్లో ఒక చిన్న దావత్ అయితే, ఒక దోస్త్ వస్తే, ఒక చుట్టం వస్తే అయిపోతాయి. అని చిల్లరగా దగ్గర చిల్లరగా మనం పైసలు అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఇంకొకటి జనాల మీద నిందలేస్తే ఇప్పుడు జనాలు బాగా తినడం మరిగిర్రు, మేము పైసలు తీసుకుంటారు, ఇవ్వకపోతే అడుగుతుర్రు. ఎవడు అలవాటు చేసింది? మీరే కదా అలవాటు చేసింది, మీరే కదా అలవాటు చేసింది. బోసీలో పైసలు ఎక్కువై రాజకీయాల్లో ఎట్లా షార్ట్కట్లో పైకెక్కాలని ఆలోచన చేసి మీరే కదా పైసలు అలవాటు చేసింది. చేసి చేసిర్రు మీరు జనరల్లో సావురు ఏమైనా కారు. కానీ ఈ S C S T reserved, B C reserved cons ఈ ఎలక్షన్లో మాత్రము ఈ దరిద్రమైన పోకడను ఆపాలి. ఈ ఎలక్షన్లో ఇంకా శృతి మించింది, పోటీ ఎక్కువయ్యేసరికి శృతి మించింది. ఇంకొచ్చే ఎలక్షన్లో చూద్దాం. కానీ ఇదైతే ఒక చేతావని మనకు.
మనం పోరాడే BC reservation రాకుండా ఆపుతుంది. రేపు రేపు జాబుల రిజర్వేషన్ కూడా పీకేస్తారు. వీళ్ళకి ఒళ్ళు బలిసిన అందరికి ఒక్కొక్కడు యాభై యాభై లక్షలు ఖర్చు పెట్టి ఎలక్షన్ కొట్లాడుతారు. ఏమిటికి రిజర్వేషన్ అంటే పరిస్థితి వస్తుంది. అది మన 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 వేలుతో మన కన్ను పొడిపిస్తారు, మన గొంతు మన మన చేతులతోనే పిసికిపిస్తారు. ఇది జరగబోతుంది. కాబట్టి బహుజన బిడ్డలు, మిత్రులు, మేధావులు అందరూ ఆలోచన చేయాలి. దీనికి దీనికి ప్రాపర్గా ఒక సామాజిక చైతన్యం స్పృహ ఉంటేనే మనం ప్రశ్నించగలుగుతాం. ఎవడో చెప్పిన పెట్టుడు కాదు, ఎందుకు పెట్టాలో ఆలోచన చేయాలి, దేనికి పెట్టాలి, ఒక మీనింగ్ఫుల్గా పెట్టాలి, అది ఆలోచన చేసి పెట్టాలి. చదువుకుంటున్నాం కదా మనం, అంతేంత చదువుకున్నాం కదా, అప్పుడంటే చదువులు లేవు, ఇప్పుడు చదువులు వస్తున్నాయి. చదువులు లేనప్పుడే మంచిగా ఉండే, నిజాయితీ కొట్లాడేటోళ్ళు, ఎవడు గెలిస్తాడు గెలిచేటోడు. ఇది పార్టీలకి ఏం సంబంధం లేదు, అన్ని పార్టీలనే ఏడ్చింది. కాబట్టి మనం ఏం చేయాలంటే మనము మన వంతు బాధ్యత ఒక బహుజన బిడ్డలుగా, డౌన్ ట్రాడెన్ పీపుల్గా మనం ఆలోచన చేయాలి. మన గురించి మనం ఆలోచన చేయాలి, ఎవరు చేయడు. అర్థమైందా? Okay, thank you.